Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు బొంబాయి రవ్వ వడలు ఎలా చేయాలి ఏంటన్నది ఫుల్ వీడియో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా చేయాలి ఏంటన్నది చూపిస్తాను వీడియోలో. ఇదిగోండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే వడలండి. ఎంతో టేస్టీగా కూడా చాలా చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఆ బొంబాయి రవ్వ అనేది స్టవ్ వెలిగించుకుని ఒకటి నేను ప్యాన్ పెట్టుకున్నాను, నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే నేను బొంబాయి రవ్వ తీసుకున్నా అదే కప్పుతో కప్పున్నర వాటర్ తీసుకున్నాను ఆ ప్యాన్లోకి. ఆ వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ తీసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇదిగోండి రవ్వ అన్నది తీసేసుకొని చక్కగా మనం తిప్పుకుంటూ ఉండాలండి, గడ్డ కట్టకుండా. చక్కగా తిప్పుకొని అయిపోయిన తర్వాత ఇదిగోండి ప్రాసెస్ అన్నది అలా ఉండాలి. చక్కగా రవ్వ అన్నదే మొత్తం ఆరిపోయిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోవాలి మనం. కాస్త కరివేపాకు చిన్నగా ముక్కలు కట్ చేసుకుని కరివేపాకు తీసుకోండి. సన్నగా కట్ చేసుకుని పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. కాస్త సరిపడా సాల్ట్ తీసుకోండి. కాస్త వంట సోడా తీసుకోండి ఒక అర టీ స్పూను. చక్కగా మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది. అయిపోయిన తర్వాత ఇదిగోండి కొంచెం మన ఇంట్లో ఏదో ఒక పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ పేపర్ ఏదైనా ఆయిల్ పేపర్ అన్నది తీసుకొని చక్కగా ఆయిల్ లైట్గా అప్లై చేసేసుకొని పిండి అన్నది రెడీ చేసుకున్నాం కదండి. మిక్స్ చేసుకున్న పిండి చక్కగా పిండి కొంచెం కొంచెం తీసుకొని ముద్దలు ముద్దలుగా చేసి రెండు బాల్స్ లాగా ఇదిగోండి ఆ పేపర్ మీద వేసి వడల్లా ఒత్తేసుకోవటమే. చక్కగా మనం గారెలు ఎలా చేసుకుంటాం అలానేనండి ప్రాసెస్ మొత్తం. ఇదిగోండి చక్కగా ఉంటుంది, భలే టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి ఆయిల్ మరిగిందో లేదో చూసి రెడీ చేసుకున్న వడ అన్నది ఆయిల్లోకి తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఎంతో బాగా టేస్టీగా ఉంటాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఎంతో టేస్టీ టేస్టీ వడలండి. కంపల్సరీగా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ మనకి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు మన బ్రేక్ఫాస్ట్ అనేది. కొత్తగా చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye friends.